హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందామండి. దక్షిణ భారతదేశంలో ప్రముఖ షణ్ముఖ దేవాలయాల్లో ఇది ఒకటి. దీన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించినట్లు స్కంద పురాణంలో పేర్కొంది. దక్షిణ భారతదేశంలోని ప్రముఖ షణ్ముఖ దేవాలయాల్లో ఒకటి మోపిదేవిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. కుమారక్షేత్రమే సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రం. స్కంద పురాణంలోని సహ్యాద్రి ఖండంలో కృష్ణానది మహత్యం, మోపిదేవి క్షేత్ర మహిమల గురించి పేర్కొన్నారు. అగస్త్య మహర్షి వింధ్యుడి గర్వం అణచడానికి తప్పనిసరి పరిస్థితుల్లో వారణాసిని వదిలిపెట్టాల్సి వచ్చిందట. భార్య లోపాముద్రతో కలిసి అగస్త్యుడు కాశీ నుంచి బయలుదేరారు. దారిలోని ఉన్న వింధ్యా పర్వతం మహర్షి రాకను గమనించి సాష్టాంగ నమస్కారం చేసింది. తాను మళ్లీ వచ్చే వరకు అలాగే ఉండాలని శాసించిన అగస్త్యుడు దక్షిణాపథం చేరుకున్నారు. పవిత్ర గోదావరికి ప్రాంతాన్ని పునీతం చేసి కృష్ణానది తీరంలోకి అడుగుపెట్టారు ఆ దంపతులు. వ్యాఘ్రస్య పూర్వ దిగ్భాగే కుమారక్షేత్రముత్తమం సుబ్రహ్మణ్యేన సత్యత్ర భుక్తిముక్తి ఫలప్రదం అనే మాట అప్రయత్నంగా మహర్షి గలం నుంచి వెలువడింది. దీంతో ఆ ప్రదేశమంతా పుట్టలతో నిండిపోయిందట. మహర్షి వాటిని చూసి ముందుకు వెళ్తుండగా లోపాముద్రాదేవి శిష్యగణం ఆయన్ను అనుసరించారు. ఒక పుట్ట నుంచి వస్తున్న దివ్య తేజస్సుని గమనించిన మహర్షి ఇదే సుబ్రహ్మణ్య క్షేత్రమని, భుక్తిముక్తి ఫలప్రదమని శిష్యులకు వివరించారు. కుమారస్వామినే సుబ్రహ్మణ్యుడి పేరుతో పిలుస్తారని మాండవ్యుడనే శిష్యుడి సందేహాన్ని నివృత్తి చేశారు. పాము రూపంలో తపస్సు చేయడానికి కారణాన్ని వివరించాడు. అగస్త్య సనత్కుమార సనత్సు దేవర్షులు ఎప్పుడూ 5 ఏళ్ల ప్రాయంలో వారిగానే దిగంబరులై భగవదారాధనలో ఉంటారు. ఒకసారి పరమేశ్వర దర్శనం కోసం కైలాసానికి చేరుకున్నారు. ఆ సమయంలో శివుడు లేకపోగా పార్వతీ కుమారస్వామి మాత్రమే ఉన్నారట. అదే సమయంలో లక్ష్మీ, సరస్వతి, సచి, స్వాహాదేవులతో పాటు ఇతర దేవతా స్త్రీలు అమ్మవారి దర్శనానికి విచ్చేశారు. ఇటు జడధారులు, అటు అందమైన సుందరీమణులను చూసిన కుమారస్వామికి నవ్వు ఆగలేదట. దీన్ని గమనించిన పార్వతి, కుమారా, ఎందుకలా నవ్వుతున్నావు? వారు నాలా కనిపించడం లేదా? ఆ తాపసులు నీ తండ్రిలా లేరా? ఏమైనా భేదం ఉందా అంటూ ప్రశ్నించింది. తల్లి మాటలకు లోలోన పశ్చాత్తాపం చెందిన కుమారస్వామి ఆమె పాదాలపై వాలి క్షమాపణ వేడుకున్నారు. ఆమె వారించినా వినకుండా తపస్సుకి బయలుదేరారు. ప్రాంతానికి చేరుకొని ఉరగ రూపంతో పుట్టలో తపస్సు ప్రారంభించాడట. ఆ ప్రాంతమే ఇది అని అగస్త్యుడు శిష్యులకు చెప్పి దివ్య తేజస్సు వెలువడే పుట్టపై శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. తర్వాత కాలంలో ఆ ప్రదేశానికి సమీపంలో వీరారపు పర్వతాలు అని కుమ్మరి ఉండేవాడట. అతడు గొప్ప శివభక్తుడు. స్వామి అతడికి కలలో కనిపించి తాను ఉన్న ప్రదేశం గురించి తెలిపి ఆలయాన్ని నిర్మించి అందులో ప్రతిష్ఠించమని కోరాడట.
అలా ఆయన దేవాలయాన్ని నిర్మించాడు. మట్టితో శివుడికి ఇష్టమైన వాటిని తయారు చేసి ఆలయంలో భద్రపరిచేవాడు. ఈ పుణ్యక్షేత్రాన్ని మోహినిపురంతో పిలిచేవారు. కాలక్రమేణా మోపిదేవిగా స్థిరపడింది. గర్భగుడిలో పాము చుట్టలే పానవట్టం. దీనిపైనే శివలింగం ఉంటుంది. ఈ పానవట్టం కిందే ఉండే రంధ్రంలోనే అభిషేకం, అర్చన సమయాల్లో పాలు పోస్తారు. ప్రస్తుతం ఆలయాన్ని నిర్వహిస్తున్న చల్లపల్లి రాజకుటుంబానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రధాన దైవం. మోపిదేవి ఆలయం పక్కనే మరొక ఆలయం కూడా ఉంది, శ్రీ సకలేశ్వర స్వామి ఆలయం. ఇందులో స్వయంభూ శివలింగం ఉంది. ఈ లింగాన్ని పూజించిన శ్రీరాముని తాత అయిన సాగర చక్రవర్తి నుండి ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. 1783లో వరదలు మోపిదేవి గ్రామానికి కొట్టుకుపోయినప్పుడు ప్రజలు లింగాన్ని కనుక్కున్నారు. ఈ ప్రాంతం భూస్వామి అయిన అడుసుమిల్లి గంగుబొట్లు తరువాత ఆలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం శ్రీ సకలేశ్వర స్వామి ఆలయాన్ని అడుసుమిల్లి కుటుంబీకులు నిర్వహిస్తున్నారు. సంతానం లేని వారు మోపిదేవి గుడిలో పూజలు చేస్తారు. మోపిదేవి ఆలయంలో రాత్రి నిద్రించే దంపతులను ప్రధాన దైవం పిల్లలతో ఆశీర్వదిస్తారు. సంతానం కావాలనుకునే మహిళలు చీరతో తయారు చేసిన ఉయ్యాలని సృష్టించి ఆలయ ప్రాంగణంలోని పవిత్రమైన చెట్టుకి వేలాడదీస్తారు. ఈ ఆలయ దృష్టి చెవి ఇన్ఫెక్షన్లు మరియు చర్మ సంబంధిత వ్యాధులకు సంబంధించిన నిర్దిష్ట ఆరోగ్య సమస్యలను నయం చేయడానికి సర్పదోష నివారణ పూజ, రాహుకేతు దోష పూజ మరియు అనపత్య దోష పూజ వంటి కొన్ని ముఖ్యమైన పూజలను నిర్వహిస్తుంది. సరైన జీవిత భాగస్వామిని కోరుకునే వ్యక్తులు తమ కోరికను ఇక్కడ నెరవేర్చుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి బియ్యము, బెల్లంతో చేసిన పొంగల్ని ప్రసాదంగా సమర్పిస్తారు. ఆలయం అన్నప్రాసనం నిర్వహిస్తుంది. మోపిదేవి ఆలయం ఉదయం 5:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు తెరిచి ఉంటుంది. అలాగే సాయంత్రం 4:30 నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అయితే ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే ఫ్లైట్ ద్వారా గన్నవరం వద్ద విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం మోపిదేవి ఆలయానికి 63.8 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు ద్వారా చేరుకోవాలనుకునే వాళ్ళకి ఆలయానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న మోపిదేవి ఆలయానికి సమీప రైల్వే స్టేషన్ అయిన రేపల్లె రైల్వే స్టేషన్లో భక్తులు దిగొచ్చు. షేర్ ఆటోలు కూడా రేపల్లె రైల్వే స్టేషన్ నుంచి నేరుగా మోపిదేవి ఆలయానికి అందుబాటులో ఉంటాయి. దీని ప్రయాణ సమయం సుమారు 30 నిమిషాలు. లేదంటే మోపిదేవి ఆలయానికి విజయవాడ రైల్వే స్టేషన్ 68 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు ద్వారా మనం చేరుకోవాలనుకుంటే మోపిదేవి దేవాలయం విజయవాడ అవనిగడ్డ జాతీయ రహదారిపై ఉంది. అవనిగడ్డ నుండి విజయవాడకు అనేక బస్సులు తిరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ భక్తుల కోసం ప్రత్యేక బస్సు సర్వీసుల్ని కూడా అందిస్తుంది. బస్సులు మోపిదేవి గుండా వెళ్తాయి మరియు యాత్రికులు ఇక్కడ దిగవచ్చు.
రేపల్లె బస్ స్టేషన్ ఆలయానికి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.